హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth బాధగా కూర్చుంటాడు గుళ్ళో. ఈ లోపు అక్కడికి శ్రీలత, శ్రీవల్లి, సందీప్, రాము వస్తారు. అప్పుడు శ్రీలత బాబుతోటి అంటే రామ్తో పూజ కార్యక్రమం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోదాం రా నాన్న అని అంటది శ్రీలత సీతాకాంత్ని. ఈలోపు రామ్ కూడా రా నాన్న వెళ్ళిపోదాం అనేసి అంటాడు రామ్. లేదు నాన్న, నేను రా కాసేపు గుళ్ళో కూర్చుని వస్తాను, నువ్వు వెళ్ళు అని అంటే, లేదు నాన్న నువ్వు రావాలి అంటే, కాదు నాన్న నేను చెప్పింది విను, నువ్వు వెళ్ళు, నేను కాసేపు గుళ్ళో కూర్చుని వస్తాను, ఒరే స బాబాయ్ కూడా వెళ్ళు అని చెప్తాడు సీతాకాంత్ రామ్తో. అప్పుడు సందీప్తో అంటాడు, తీసుకెళ్ళు రాముని జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పి చెప్తాడు. సందీప్ తీసుకెళ్ళని చెప్తా ఉంటాడు సీతాకాంత్. ఈలోపు మరి సందీప్ నాకు పెద్ద చాక్లెట్ కొనాలి సరేనా అంటాడు. సరే కొంటాను అనేసి అన్నప్పటికీ అక్కడికి వెళ్ళిపోతా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అప్పుడు సందీప్ రామ్మ అంటే, లేదు మేము కూడా కాసేపు గుళ్ళో ఉండి వస్తాము, నువ్వు వెళ్ళిపో అనేసి శ్రీలత సందీప్తో అంటది. సందీప్ శ్రీరామ్ రాము జానకిరాము వచ్చేస్తారు. ఈలోపు అంటూ ఉంటుందన్నమాట శ్రీలత, ఏంటి నాన్న ఇంకా రామలక్ష్మి గురించి ఆలోచిస్తున్నావా అనేసి అంటది శ్రీలత. అవునమ్మా నా మనసు చెప్తుందమ్మా శ్రీలత శ్రీలతతో చెప్తా ఉంటాడనమాట సీతాకాంత, నా మనసు చెప్తుందమ్మా తనే నా రామలక్ష్మి అని. మేము శరీరాలు చూసి ప్రేమించుకోలేదమ్మా, మా మనసులు ఇద్దరు మనసులతో ప్రేమించుకున్నామమ్మా, అలాంటిది నా రామలక్ష్మి నేను ఎందుకు గుర్తుపట్టలేను అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు అక్కడ శ్రీవల్లి అంటుంటుంది, అదేంటి బావగారు మీరు అలాగంటున్నారు, కానీ మీకున్న మీకు ఎంత ప్రేమ ఉందో అలాగే రామలక్ష్మికి కూడా ప్రేమ ఉండాలి కదా. నిజంగా తన మైథిలి కాకుండా రామలక్ష్మి అయితే కనుక పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకుని మీ నుండి విడవకుండా మీతోనే ఉంటుంది కదా. తను కాదు కాబట్టే మై తను రామలక్ష్మి కాదు కాబట్టే మైథిలి కాబట్టే మీ దగ్గర రావట్లేదు బావగారు, అది మీరు అర్థం చేసుకోండి అని అంటే, లేదమ్మా నేను ఎంతో నమ్మిన గురువు గారు కూడా ఏదో నన్ను కన్ఫ్యూజ్ చేశారు మొత్తానికి. ఏంటి అంటే మనసు బంధం, మా మనసు బంధంతో మన వాళ్ళు అనుకున్న వాళ్ళే మన వాళ్ళు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళే మన వాళ్ళు అవుతారు, లేదు అంటే అపరిచితులే అని గురువుగారు కూడా అన్నారమ్మా. ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్తా ఉంటాడు సీతాకాంత్. అది కాదు నాన్న, ఎందుకు నువ్వు అలా మదన పడుతున్నావు, ఒక్కసారి నీ ఫ్రెండ్ సిఐ కిరణ్ ఉన్నాడు కదా, తనతోటి ఎంక్వైరీ చేయిస్తే పోతుంది కదా, ఆ తనతో ఎంక్వైరీ చేయించు తన రామలక్ష్మ మైథిలి అని, అప్పుడు తెలిసిపోద్ది కదా తను అనేసి, తను మైథిలియా రామలక్ష్మి అనే విషయం మనకు కూడా తెలుస్తుంది కదా అని సలహా ఇస్తుంది అనమాట సీతాకాంత్కి శ్రీలత. అప్పుడు అంటాడనమాట సీతాకాంత్, అవునమ్మా నాకు ఈ ఐడియా రాలేదు, సరే ఇప్పుడే కిరణ్కి ఫోన్ చేస్తానని అక్కడి నుండి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. ఈలోపు ఇలా అంటూ ఉంటారు శ్రీవల్లి. ఏంటండి అత్తయ్య గారు మళ్ళీ ఎందుకు ఇలా చెప్తున్నారు, మళ్ళీ ఎంక్వైరీ మొదలు పెట్టమన్నారేంటి? ఒకవేళ ఎంక్వైరీ మొదలు పెట్టారనుకో మన విషయం బయటపడుతుంది పడుతుంది. మళ్ళీ ఆవిడ రామలక్ష్మి అని అన్నారనుకో మళ్ళీ ఆ రామలక్ష్మి అని మన ఇంటికి తీసుకొచ్చి మనకు తగిలింటారు బావగారు, అప్పుడు మన చేతికి చెప్పే కదా అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అది కాదే, ఏదో మూలన నాకు కూడా రామలక్ష్మి అనే డౌట్గా ఉంది, అందుకని ఆ డౌట్ క్లియర్ అయిపోవాలి అంటే సిఐతో చేయితే ఎంక్వైరీ చేస్తే పోతుంది అది, అందుకనే నాకు కూడా కొంచెం డౌట్ ఉంది కదా అది కూడా క్లియర్ అయిపోద్ది అని అంటది. సరేలే అత్తయ్య గారు అని అంటది శ్రీవల్లి. కట్ చేస్తే కట్ చేస్తే రామలక్ష్మి ఇంటికి వచ్చేసి సోఫాలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ తాతయ్య ఫణీంద్ర అలాగే సుశీల వస్తారు. అప్పుడు ఫణీంద్ర వచ్చి, ఏంటమ్మా అదోలా ఉన్నావేంటి, ఒంట్లో బాగాలేదా? అవును ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళలేదంట, గురునాథం గారు ఫోన్ చేశారు, ఏం జరిగింది తల్లి అని చెప్పి పక్కన కూర్చుని మాట్లాడుతుంటాడు ఫణీంద్ర రామలక్ష్మి పక్కన. ఈలోపు సుశీల వచ్చి, ఏంటమ్మా ఒంట్లో బాగాలేదా, ఏదైనా టీ పట్టరానా, టీ పెట్టుకుని రానా, స్ట్రాంగ్గా పెట్టుకుని రానా అనేసి అంటది. వద్దు నానమ్మ, కాదు నానమ్మ, నేను ఏ విషయానికైతే దూరంగా ఉండాలి అని అనుకున్నానో, ఏ విషయం గురించి అయితే నేను దూరంగా ఉండాలి అని అనుకున్నానో, కానీ ఆ విషయమే పదే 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 నాకు గుర్తు చేస్తున్నారు సీతాకాంత్ గారు. ఎందుకంటే నేను సీతా గారికి ఎంత దూరంగా ఉండాలి అని అనుకున్నా తను నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎక్కడైతే తన ప్రేమకి లొంగిపోతానేమో అని నాకు భయం వేస్తుంది. నేను ఒకవేళ తన ప్రేమకి నేను లొంగిపోతే తనకు ప్రమాదమో అని చెప్పి నేను టెన్షన్ పడుతున్నాను. నేను మైథిలిని రామలక్ష్మిని కాదు అని అన్నా కూడా నేను మైథిలిగా నిరూపించలేకపోతున్నాను. కానీ ఆయన నన్ను రామలక్ష్మి అనే గుర్తిస్తున్నారు, నన్ను అస్తమాటికి రామలక్ష్మి అని నా వెంట తిరుగుతున్నారు అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు ఫణీంద్ర, ఏమైందమ్మా, ఏం జరిగింది అనేసి అంటాడు మళ్ళీ. అంటే అప్పుడు జరిగిన సంగతి అంతా చెప్తుంది అనమాట. అంటే కారు ఆగిపోవటం, ఈలోపు డ్రైవరు కారు రిపేర్ అయ్యేదానికి ఒక గంట పడుతుంది, ఈ లోపు లోపల గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి అనటం, ఈ లోపు గుడి లోపలికి వెళ్ళేసరికి సీతాకాంత్ కనపడటం, అప్పుడు సీతాకాంతగా సీతాకాంత్ రమ్మనటం, నువ్వు రామలక్ష్మి అయితే వెళ్ళిపో, నువ్వు మైథిలివైతే నువ్వు రా, నా కూడా, నీకు మైథిలిగా మైథిలి అన్నప్పుడు నాకు కూడా రావటానికి మీకు భయం ఎందుకు అని సీతాకాంత్ అంటున్న మాటలు. ఆ తర్వాత ఏమో అక్కడ రాముకి పూజ చేయటం, అక్కడ వాళ్ళ అత్తగారు శ్రీలత వాళ్ళు ఉండటం, ఈలోపు గురువుగారి దగ్గర తీసుకెళ్తాం. అప్పుడు గురువుగారి దగ్గర నా రామలక్ష్మి అని చెప్తే గురువుగారు గురువుగారు ఏం చేయలేని సం నా గురించి గురువుగారికి తెలుసు కాబట్టి గురువుగారు ఏమీ చేయలేక అలా చూస్తుండటం, తర్వాత ఆయనే నన్ను ఒక రకంగా రక్షించారు. ఏంటి అంటే మనసులు వేరైనా మనుషులు వేరే అయినా వాళ్ళు మన మన వాళ్ళు అని అనుకునే వాళ్ళు బంధంతో మనసుతోటి మన వాళ్ళు అని మన దగ్గరకు వచ్చిన వాళ్ళే మన వాళ్ళు అవుతారు, దూరంగా వెళ్తే వాళ్ళు అపరిచితులే అవుతారు. అంటే మనుషులు వేరు వేరు అని అర్థం వచ్చేలాగా మనుషులు వేరువేరుగా ఉండొచ్చు, అంతేకాని మనసులు అయితే ఒకటి కాదు అని చెప్పి సీతాకాంత్కి అలాగా చెప్పినట్టు ఇవన్నీ విషయాలు కూడా ఫణీంద్రకి చెప్తుంది. అప్పుడు ఫణీంద్ర షాక్ అయిపోతాడు. సరే ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు తాతయ్య, నేనైనా చచ్చిపోయి ఉంటే సరిపోయాను అని అన్నప్పటికీ సుశీల, అమ్మ రామలక్ష్మి ఆగు, ఎందుకమ్మా అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇప్పటికే మేము జీవోత్సవంలో బ్రతుకుతున్నాం, ఇన్నాళ్ళ నిరీక్షణ ఫలించింది అని అనుకున్నాం, నిన్ను నీలో మా మైథిలి మా మనవరాలను చూసుకుంటున్నాం, ఈ ఈ టైంలో మమ్మల్ని వదిలేసి మమ్మల్ని అనాథలను చేయకమ్మా, నువ్వంత మాట అనకమ్మా అని చెప్పేసి అంటది సుశీల. కాదం కాదం నానమ్మ, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, లేదమ్మా నీకు అర్థమవుతుంది, నువ్వు స్ట్రిక్ట్గా ఉండు, నువ్వు ఎవరి కోసమైతే నువ్వు దూరంగా ఉండాలి, ఎవరు క్షేమం గురించి నువ్వు దూరంగా ఉండాలనుకున్నావో దాని మీదే దృష్టి పెట్టమ్మా అని చెప్పి ఫణీంద్ర అంటాడు. అప్పుడు ఫణీంద్ర ఇలాగంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఎందుకు పరిస్థితుల కారణంగానే కదా సీతాకాంత్కి దూరంగా ఉంటున్నావు, మరి అలాగున్నప్పుడు అతన్ని రక్షించుకోవటం నువ్వు స్ట్రిక్ట్గా ఉండి నువ్వు దూరంగా ఉండు అంతే, నువ్వు దగ్గరికి నువ్వు నిన్ను దూరంగా ఉండి నిన్ను అసహించుకునేలాగా నువ్వు చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని ఫణీంద్ర చెప్తాడు. అవును తాతయ్య నేను అలాగే చేస్తాను, ఎందుకు అంటే నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను, సీతాగారు బాగుండాలి, ఆయన బాగుండాలి అని నేను ఒక దూరంగా ఉండాలని నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి తప్ప నేను ఇంకేమీ ఆలోచించకూడదు, నేను ఇంకా స్ట్రిక్ట్గా ఉంటాను తాతయ్య అని రామలక్ష్మి చెప్తుంది. కట్ చేస్తే సీతాకాంత్ తన భార్య కోసం ఒక రూము ఉంటుందన్నమాట, దాని మీద నో ఎంట్రీ అని ఉంటుందన్నమాట. అందులో సీతాకాంత్ ఒక్కలే వెళ్తారు, ఎవరు వెళ్ళరనమాట. ఈ లోపు తన బాధను చెప్పుకోవటానికి రామలక్ష్మితోటి తను వెళ్తాడు రామలక్ష్మి రూమ్కి. ఈలోపు నాన్న నాన్న అని పిలుస్తాడు రామ్, అయినా కూడా పిల వినిపించుకోడు. వెంటనే వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నాడని తలు తలుపు తీద్దామన్నప్పటికి వెంటనే శ్రీవల్లి ఆపేస్తుంది. ఆ తలుపు నువ్వు వెళ్ళకూడదు నాన్న, గదిలోకి నాన్న మాత్రమే వెళ్ళాలి అని అంటది. ఏ ఎందుకు వెళ్ళకూడదు అని అంటే నేను చెప్తాను రా అని చెప్పి నాకు నిద్ర వస్తుంది, నాన్న లేకపోతే నేను నిద్ర నిద్రను అంటది. లేదు నేను జోకో పెడతాను నువ్వు పడుకుంది అని రా అని చెప్పి మంచమే పడుకోబెడుతుంది. అవును శ్రీవల్లి, ఎందుకు ఆ గదిలోకి వెళ్ళిన ప్రతిసారి నన్ను ఆపేస్తున్నావు? ఎందుకంటే మీ నాన్నకి ఎవరొచ్చినా గదిలోకి ఇష్టం ఉండదు, అందుకే మేము కూడా వెళ్ళట్లేదు, అందుకని నువ్వు మీ నాన్న బాధ పెట్టే పనులు ఏమీ చేయకు, మరి నేను ఇంకెప్పుడు వెళ్ళాలి అని అడిగితే నువ్వు పెద్ద అయ్యాక వెళ్దిగాని అనేసి అంటారు అని అంటది శ్రీవల్లి. సరే అని చెప్పి పడుకుండిపోతాడు. ఈలోపు కట్ చేస్తే మ ఈలోపు అక్కడ బాధపడుతూ ఉంటాడనమాట సీతాకాంత్ తన రూమ్లో. ఏంటి రామలక్ష్మి, నా రామలక్ష్మి అని నా గుండె చప్పుడు చెప్తుంది, కానీ స్వామీజీ గారు వేరే మనుషులు, మనసులు ఒకటి కాదు కానీ మనుషులు వేరే అని చెప్తున్నారు, నా మనసు అయితే నువ్వు రామలక్ష్మి అని చెప్తుంది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే అక్కడ రాము టైం చూసుకుంటాడు రామ్, ఎనిమిది అయిపోతుంది, స్కూల్కి వెళ్ళాలని చెప్పి గబగబా తయారైపోతూ ఉంటాడు. ఈ లోపు అక్కడికి వస్తుంది శ్రీవల్లి, రామ్ రామ్ అనుకుని. ఈ లోపు రామ్ తయారైపోయి ఉంటాడు. ఏంటి రామ్ ఇంత తొందరగా తయారైపోయావు అని అడిగితే, అవును శ్రీవల్లి నేను స్కూల్కి వెళ్ళాలి కదా, మా హెడ్ మిస్తో పాఠాలు చెప్పించుకోవాలి కదా, అందుకని నాకు టిఫిన్ తెచ్చే తొందరగా అని చెప్తే సరే అని చెప్పి టిఫిన్ పట్టుకొస్తుంది రామలక్ష్మి శ్రీవల్లి. ఈ లోపేమో టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. ఈ లోపు టిఫిన్ తెస్తూ ఉన్నప్పుడు శ్రీలత వస్తుంది. ఏంటి నా కోసమా టిఫిను అంటది శ్రీలత. లేదు రామ్ కోసం, రామ్ రెడీ అయిపోయాడు, తను స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి దానికోసం అంటది. అవునా ఇంత తొందరగా ఎలా రెడీ అయ్యాడే, లేపితే చాలాసేపు లేవడు కదా, ఎందుకు లేచాడంటే, అప్పుడు ఎందుకు లేచారు ఇంత తొందరగా అని మళ్ళీ శ్రీలత అంటది. అంటే కాదు శ్రీలత, ఈరోజు మా హెడ్ మిస్తో పాఠాలు చెప్పించుకోవాలి కదా, తొందరగా వెళ్ళాలి అందుకునే అని చెప్తుంది. ఈ లోపేమో అక్కడికి సీతాకాంత్ వస్తాడు. నాన్న స్కూల్కి వెళ్దాం రా అంటే, నేను రానమ్మా, నా మనసు ఏం బాగాలేదు, నాకు ఈరోజు ఇంట్రెస్ట్ లేదు అని అంటది. లేదు నాన్న నువ్వు రావాలి అని చెప్పి, నువ్వు రావాలి, నువ్వు నేను మిస్సు ఆటలు ఆడుకుని ఆటలు ఆడుకోవాలి అని చెప్పి చేయి పట్టుకుని తీసుకెళ్ళి గబగబా బ్రష్ ఇచ్చి బ్రష్ చేసుకొని స్నానం స్నానం చేయమని టవల్ ఇచ్చి డ్రెస్ ఇచ్చి ఇలా తయారు చేస్తూ ఉంటాడు వాళ్ళ నాన్నే రాము. ఈ లోపేమో అక్కడికి వస్తారనమాట. పక్క నుండి చూస్తూ ఉంటారు శ్రీవల్లి శ్రీలత. అమ్మయ్య పోనీలే, వాడు వాళ్ళ వాళ్ళ నాన్న మూడిని బాగానే మారుస్తున్నాడు అత్తయ్య గారు, లేకపోతే అలాగా బాధగా ఉంటున్నారు కదా బావగారు, బాధగా లేకుండా మొత్తం అంతా రామే చూసుకుంటాడు, ఇంకా మనకు టెన్షన్ లేదంటే, అవునే మనకు టెన్షన్ లేదు, సీతాకాంత్ హ్యాపీగా ఉండాలి, అతను హ్యాపీగా లేకపోతే మన పని బాగోదు అని అని అంటది శ్రీలత. కట్ చేస్తే అక్కడ సందీప్, అమ్మ అక్కడ ఎస్ఐ వస్తూ ఉంటాడు, సిఐ వస్తూ ఉంటాడు కిరణ్. ఈలోపు అమ్మ సిఐ కిరణ్ వస్తున్నాడమ్మా అని చెప్తే, ఆ వస్తున్నాడా, సరే రామలక్ష్మి ఆధారాలతో వస్తున్నాడేమో, పోన్లే ఈరోజు రామలక్ష్మి మైథిలే అనే విషయం తెలిసిపోద్ది అంటది శ్రీలత. అప్పుడు శ్రీవల్లి, అత్తయ్యగారు ఎందుకండి అలాగ ఊరికి కంగారు పడిపోతున్నారు, అసలు ఏం జరుగుతుందా అని నేను టెన్షన్ పడుతున్నాను, ఈ ఎంక్వైరీ సందర్భంలో మనం రామలక్ష్మి అక్కని చంపినట్టు ఏవైనా ఆధారాలు తెచ్చాడేమో అది చూసుకోండి, అలా కన్నా ఆధారాలు తెచ్చుకుంటే మన పని అయిపోద్ది అని అంటది శ్రీవల్లి. అలా చూస్తుండిపోతుంది శ్రీలత. అంతే ఫ్రెండ్స్.